ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో మనం ఏ విజయం సాధించినా మన పక్షమున ప్రభు ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. మన సొంత బలం చేత, సొంత జ్ఞానం చేత, సొంత నీతి చేత మనం ఏమీ చేయలేం. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట కదా. మన పక్షమున ఆయన ఉంటే మనకు విజయం. మన పక్షమున ఆయన ఉంటే మనం అన్ని విషయాల్లో ముందుకు ధైర్యంగా ముందుకు దూసుకెళ్తాం. చూడండి, ఈ మధ్య ఎక్కువగా మాట వినిపిస్తున్న పేరేంటంటే జెమీమా. ఈ సహోదరి గురించి చాలా మందికి, కొన్ని కోట్ల మంది తెలుసు. ఎందుకంటే మొన్నే రీసెంట్గా ప్రపంచ కప్పు సాధించింది. భారతదేశం తలెత్తుకొని గర్వించేలా అద్భుతమైన ఆ ప్రపంచ కప్పు గెలిచిన స్త్రీగా మనం చూస్తున్నాం. ఆమె ఆ కప్పు గెలిచి అద్భుతంగా ఇంటర్వ్యూ వాళ్ళ ఆమె దగ్గరికి వెళ్తే ఆమె చెప్పిన first మాట ఏంటి తెలుసా?
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own.
నా పక్షమున ప్రభు ఉండి ఈ కార్యం ఆయనే చేశాడు.
I know He carried me through today.
నాకు విజయం ఈరోజు వచ్చిందంటే నాకు ముందుగా ప్రభు ఉన్నాడు, ఫస్ట్ thanks నేను ఆయనకే చెప్తా అని చెప్పి అన్ని లక్షల మంది ప్రజల్లో ప్రభు నామాన్ని హైలైట్ చేసిందండి. ఆమె నేను కష్టపడ్డాను, రాత్రింబగళ్ళు చేశాను, రాత్రింబగళ్ళు నేను సాధించాను, ఇవి చెప్పలే. ఫస్ట్ నా ప్రభుకే ఇది సాధ్యం, నా ప్రభు ఏమైనా చేయగలడని లక్షల మంది ప్రజల్లో తన ప్రభు నామాన్ని కీర్తించింది, మహిమపరిచింది. ఈరోజు ఆమె సాధించిన ప్రపంచ కప్పును చూడలేదు, కానీ ఆమె చెప్పిన మాటను గురించి అందరూ రకరకాలుగా నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉన్నారు. ఏంటి నీ ప్రభు జీససా, జీసస్ ఇచ్చాడా కప్పు, జీసస్ అంటే రకరకాలుగా భయంకరమైన కామెంట్స్ పెడతా ఉన్నారు. ఆమె చేసిన దానికి ఎవరు ఆమెను అభినందించలేదు, కానీ ఆమె చెప్పిన మాటను బట్టి చాలా విమర్శిస్తున్నారు, చాలా బాధాకరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు చూడండి, మన ముందును మన వెనుకను ప్రభు ఉండి మనకు విజయాన్నిచ్చిన ప్రభువును మనం చాలా విషయాల్లో అందరిలో ఆ మాట చెప్పడానికి సిగ్గుపడతాం. చూడండి, మనకు ఫస్ట్ విజయాన్ని ఇస్తే మరి ఎంతమందిలోనైనా ఆ మాట చెప్పడానికి ఇష్టపడం, చెప్పడానికి అంగీకరించాం. అమ్మో ఏమన్నా అనుకుంటారేమో, ఏమన్నా మాట్లాడతారేమో అని యేసయ్య పేరు చెప్పడానికి సిగ్గుపడతాం. ఎవరు కూడా ఆ మాట చెప్పలేరు. కానీ అన్ని లక్షల మంది ప్రజల్లో ఈ స్త్రీ ధైర్యంగా చెప్తా ఉంది, నా పక్షాన నాకు విజయం ఇచ్చింది ప్రభువే. ఫస్ట్ పేరు తల్లి పేరు చెప్పాల, తండ్రి పేరు చెప్పలేదు, కోచ్ పేరు చెప్పలేదు, ఫస్ట్ పేరు యేసయ్య పేరు చెప్పింది. అది దేవునికి మహిమ. ఈరోజు నువ్వు చెప్తున్నావా? నీకు ఏదైనా స్వస్థత ఇచ్చినప్పుడు, నీకు ఏదైనా విజయం ఇచ్చినప్పుడు, నీకు జాబ్ వచ్చినప్పుడు, నీ జీవితంలో ఆగిపోయిన కార్యం జరిగినప్పుడు, నాకు విజయం ఇచ్చింది, ఈ కార్యం సఫలపరిచింది నా ప్రభువే నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతున్నావా? లేదండి. చాలామంది యేసయ్యను మూసిపెట్టి, యేసయ్యను దాచిపెట్టి, యేసయ్యను పక్కకు తోసేసి, ఇది నేను సాధించింది, రాత్రింబగళ్ళు చదివాను, రాత్రింబగళ్ళు కష్టపడ్డాను, రాత్రింబగళ్ళు నేను సాధనం చేస్తే, కృషి చేస్తే ఈ విజయం నాకు వచ్చిందని వారిని వారు హైలైట్ చేసుకుంటున్నారు.
కానీ ఈ జెమీమా అనే సహోదరి ప్రభు నామాన్ని మహింపరిచింది, ప్రభు నామాన్ని గొప్ప చేసింది. ప్రభువే నా విజయానికి కారణం, ఆయనే వీటన్నిటికీ మహిమ పొందనర్హుడని అన్ని లక్షల మందిలో జీసస్ ఫస్ట్ thanks ఆయనకి. ఈరోజు ఏం చేసినా ఆయనే చేయాలి. నీకేమిచ్చినా, ఎంతటి ఘన విజయాన్ని ఇచ్చినా నీ వల్ల ఏం జరగదు, నీ వల్ల ఏది కూడా కాదు. ఆయన నీకు విజయం ఇస్తే, ఆయన నిన్ను దీవిస్తే, ఆయన నిన్ను హెచ్చిస్తే ఆ ఘనత, ఆశీర్వాదం, ఆ పేరు, ఖ్యాతి అవి మనకు అనుగ్రహించబడతాయి, మన దగ్గరకు వచ్చి కూర్చుంటాయి. ఈరోజు నీ జీవితంలో ఏం చేయాలన్నా ప్రభువే చేయాలి. అదే జెమీమా అనే సహోదరి విషయంలో ప్రభు చేశాడు. ఆ స్త్రీ కుటుంబం అంతా ఈరోజు ప్రభువును మహింపరుస్తూ ఉంది. ఈరోజు నెగిటివ్ కామెంట్స్ ఎందుకు పెడతావో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు అలా చేయబాకండి. ఆమె చేసిన ఆ విజయాన్ని చూసి ఆనందించండి, కానీ ఆమె చెప్పిన యేసయ్య పేరును బట్టి ఎంతోమంది కామెంట్స్ పెట్టి ఆ యవ్వన బిడ్డను బాధిస్తున్నారు, ఆమెను ఏడ్చేలా చేస్తున్నారు, ఆమెను కలవరపడేలా చేస్తున్నారు. ఈ నెగటివ్స్ కామెంట్ మానేసి అంతటి ఘన విజయాన్ని సాధించిన ఆ వైపు చూడండి, కప్పు వైపు చూడండి. వీలైతే యేసయ్యను మహిమపరిచి రక్షణ పొందండి. అది మీకు ఆశీర్వాదం, అదే మీకు మీ జీవితానికి ఎంతో మేలు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా నిన్ను మహింపరచాలి. జెమీమా అనే సహోదరి నిన్ను మహింపరిచి నిన్ను ఘనపరిచింది. తను చేశానని చెప్పలేదు, కానీ యేసయ్య ఉంటేనే నాకు ఇది సాధ్యమైంది, నా విజయానికి కారణం ఆయనని అన్ని లక్షల మందిలో ప్రకటించింది ప్రభు. ఇంకా ఆ బిడ్డను, ఆ బిడ్డ కుటుంబాన్ని దీవించండి. ఈ మాటలు వింటున్న ప్రతి వారికి రక్షణ కలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.